కార్యకర్తల కోసం జగనన్న జనవరి నెలాఖరు నుంచి ఒక గొప్ప కార్యక్రమం మొదలు పెట్టబోతున్నాం మన jaganmohanreddy గారు. సో నేను ఎందుకు చెప్తానంటే, ఈరోజు తాడేపల్లిలో ఆయన కేడర్ మొత్తంతో సమావేశమై సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆరు నెలల్లో కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఫెయిల్ అయింది. సో ఇప్పటి నుంచి మనం ప్రజల్లో ఉంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి మనం రా వస్తాం అని చెప్పి పక్కా కాన్ఫిడెన్స్తో ఆయన ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశాడు. ఓకే, బాగానే ఉంది. జిల్లాల వారీగా అందరిని కార్యకర్తలను కలుస్తాను, అదే జిల్లాల్లో నిద్రపోతానని చెప్పి జగన్ గారు చెప్తున్నాడు. సో నువ్వు జనాల్లోకి రా, ప్రజా సమస్యలు తెలుసుకో. ఈరోజు కాకపోతే రేపు కాకపోయిన తర్వాత నువ్వు సీఎం అయినప్పుడు ఈ ప్రజలు చెప్పిన సమస్యలు నువ్వు తీరిస్తే చాలా మంచిది. సో ఇంకోటి కూడా ఏంటంటే, జగన్ గారు సీఎం ఉన్నప్పుడు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ నిర్ణయాలు అయితే తీసుకుంటున్నాడో అదే నిర్ణయాలు సీఎంగా ఉన్నప్పుడు తీసుకుంటే ఈరోజు మళ్ళీ సీఎం అయ్యే అవకాశం ఉండేది కదా. పూర్తి స్థాయిలో పదకొండు సీట్లు కోల్పోవాల్సినంత అవసరం ఎందుకు వస్తుంది? అలాంటి పరిస్థితి రావడానికి కారణం ఎవరు? పూర్తిగా జగన్ గారు చేతులారా చేసుకున్నాడు కదా. ఒకసారి ఓడిపోయినాక మళ్ళీ గెలవాలంటే ఎంత టైం పట్టుద్ది? ఎన్ని సంవత్సరాలు ఎదురు చూడాలా గెలవడానికి? మళ్ళీ ఈసారి ఐదు సంవత్సరాలు గెలుస్తాడా గెలవడానికి కూడా గ్యారెంటీ లేదు. అలాంటి పరిస్థితి అంటే పూర్తిగా ఏదో ఆయన పక్కన ఉన్న వాళ్ళు వాళ్ళు ఇచ్చే సలహాలు సూచనలు తీసుకుని ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాలు నడిపాడు. సో అట్లా నడపడం వల్ల పూర్తి స్థాయిలో జగన్ గారే మోసపోయాడు. ఎందుకంటే నూట డెబ్బై ఐదు పోటీ చేస్తే పదకొండు సీట్లు వచ్చినంటే ఎంత అవమానకరం. ఐదు సంవత్సరాలు నేను సంక్షేమ పథకాలు ఇచ్చా, పేద ప్రజలకు అన్నీ చేశానంటే నువ్వు చెప్పుకుంటున్నావు. అలాంటప్పుడు కూడా నిన్ను పదకొండు సీట్లు కూర్చోబెట్టారంటే ప్రజలకి నీ మీద నమ్మకం లేనట్టే కదా. అందుకే నిన్ను పదకొండు సీట్లుగా పరిమితం చేశారు. సో జగన్ గారు ఆయన తీసుకున్న నిర్ణయం చాలా బాగుంది. జనవరి నెలాఖరు నుంచి కొత్త సంవత్సరం కదా, నేను ప్రజలకి ఇక నుంచి అందుబాటులో ఉంటాను అని చెప్పి ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ చాలా అంటే చాలా బాగుంది. సో మనం కూడా స్వాగతించాలి. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే ప్రతిపక్షం అనేది గట్టిగా ఎదురు తిరగాలి. సో ఎదురు తిరిగినప్పుడే ఏ ప్రభుత్వం సరే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి వాళ్ళు ముందుకు వస్తారు. సో ప్రతిపక్షం నిర్లక్ష్యంగా వ్యవహరించి ఏదో లాస్ట్ ఒక ఐదు సంవత్సరాలు ఎన్నికలు వచ్చినప్పుడు చూసుకుందాం అని ఒక నిర్ణయం తీసుకున్నాను అనుకో, అసలు ఆ ప్రభుత్వం కూడా వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి వాళ్ళు మొగ్గు చూపరు. సో వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి వాళ్ళు ముందుకు రావాలంటే ప్రతిపక్షం ఘాటుగా వాళ్ళని విమర్శ విమర్శిస్తూ ఉండాలి, నిరంతరం ప్రజల్లోనే తిరుగుతూ ఉండాలి. అప్పుడే ఏ ప్రభుత్వం అయినా సరే ఈ ప్రతిపక్షం ఎదిరిస్తుంది కాబట్టి ప్రజల్లో మార్పు అనేది కూడా వస్తుంది, పూర్తి స్థాయిలో మార్పు అనేది వచ్చింది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో బాబు గారు సూపర్ సిక్స్ అని చెప్పి ఆరు పథకాల్లో ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చాడు, పింఛను ఒకటి అమలు చేస్తున్నాడు. ఇంకా మిగతా పథకాలు కూడా దశల వారీగా అమలు చేస్తా అని చెప్పి బాబు గారు చెప్పడం జరుగుతుంది. సో మనం కూడా ఏంటంటే తొందరపడకుండా బాబు గారు ఒక సంవత్సరం టైం ఇద్దాం. ఎందుకంటే మన రాష్ట్రం ఎట్టో తెలంగాణ నుంచి విడిపోయినాక ఆర్థికంగా వెనకబడిపోయింది, పెట్టుబడులు లేవు, అసలు ఆ ఇన్కమ్ అనేది లేకుండా పోయింది పూర్తి స్థాయిలో. గత ఐదు సంవత్సరాలు అదే జరిగింది, అంతకుముందు ఐదు సంవత్సరాలు కూడా అదే జరిగింది. కొత్త రాష్ట్రం పెట్టుబడులు ఎవరు పెడతానికి ముందుకు రాక. సో ఈ ఐదు సంవత్సరాలు అయినా సరే మన రాష్ట్రంలో పెట్టుబడులు వచ్చి ఎంతోమంది నిరుద్యోగులు పక్క రాష్ట్రంలో వలసలు పోయి కూలి పనులు కూలినాలు పనులు చేసుకుని పోతున్నారు కాబట్టి మన రాష్ట్రంలోనే ఉపాధి కలిగే విధంగా ఈ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇంకోటి కూడా ఏంటంటే బాబు గారు ఇప్పుడున్న పరిస్థితుల్లో మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలను నెరవేర్చాల. నెరవేర్చకపోతే ఇదే జగన్ ఈరోజు ఏ స్టేట్మెంట్ ఇచ్చాడో ఈ హామీలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆ రోజు మీకు ఈ హామీ ఇస్తా అని చెప్పి అన్నాడు. ఈరోజు ఆ హామీ ఇవ్వాల. నేను ఆ రోజు ఈ హామీలు చేశాను, మీకు ఈ హామీలు ఇచ్చాను, ఈ పథకాలు చేశాను, నన్ను ఓడిచ్చారు. ఈరోజు బాబు గారిని సీఎం కుర్చీలో కూర్చోబెడతారని చెప్పి అడిగే అవకాశం కూడా ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని బాబు గారు మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలన్నీ దశల వారీగా అమలు చేయాలని కోరుకుంటున్నా. అమలు చేస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే మీ మీద పెట్టుకున్న ప్రజల నమ్మకాన్ని మీరు నిలబెట్టుకున్న వాళ్ళు అవుతారు. అమలు చేయలేదనుకో రెండోసారి మిమ్మల్ని నమ్మడానికి కూడా వాళ్ళు వెనక ముందు ఆలోచిస్తారు. సో కూటమి ప్రభుత్వం ఉన్న పరిస్థితులు మేము అర్థం చేసుకుంటున్నాం కాబట్టి మీరు దశల వారీగా సరే మీరు మేనిఫెస్టోల హామీలు నెరవేర్చాలని శరవేగంగా కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. Thank you.